ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు, అలానే సంవత్సరానికి వచ్చేసి 18,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఎట్టకేలకు మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. అలానే రేషన్ కార్డులు కలిగిన వాళ్లకు ఈ సంక్రాంతి కానుకగా కొన్ని రకాల సరుకులు, పట్టు చీరలు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి ప్రభుత్వం ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, దానికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. 1500 కాకుండా మీకు 2 కానుకలు అయితే పంపిణీ కూడా చేస్తున్నారు. అది కూడా ఎప్పటి నుంచి అంటే జనవరి 1 నుంచి ప్రతి ఒక్క మహిళకి కూడా అయితే కొంతమందికి అయితే ఇవ్వరు. అయితే ఎవరికి ఇవ్వరు అనేది కూడా చెప్తాను. ప్రతి ఒక్కరికి కూడా మీకు ఇంటింటికి అయితే అధికారులు వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఈ 1500 రూపాయలు మొట్టమొదటిగా ఈ 1500 రూపాయలు చేతికిస్తారు. ప్రతి నెల కూడా ఇస్తారా లేదా, ఈ నెల ఇస్తారా అనేది కూడా తెలియజేస్తాను. జనవరి 1వ తారీఖున మనకు ఈ యొక్క 1500 రూపాయలు ఇస్తారు. అలాగే మీ ఇంటింటికి వచ్చి 7 రకాల సరుకులు ఇస్తున్నారు. దాంతోపాటు 2 పట్టు చీరలు కూడా మహిళలకు అయితే అందిస్తున్నారు. నిజంగా మనకు ప్రభుత్వం నుంచి వచ్చిన భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఈ 1500 రూపాయలు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు అనేది పూర్తి వివరాలు కూడా తెలియజేస్తాను. ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనేది కూడా తెలుసుకుందాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు సంవత్సరానికి 18,750 రూపాయలు అనేది ఇచ్చేవారు. మనకి ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు 3 సంవత్సరాలకి కూడా మనకైతే డబ్బులు అయితే ఇచ్చారు, తీసుకున్నారు కూడా. ఇప్పుడు అదే పథకాన్ని మనకు ఇప్పుడు ప్రభుత్వం మనకు తీసుకురావడం జరిగింది. శ్రీనిధి అనే పేరు కింద మార్చి ఈ పథకాన్ని అయితే తీసుకురావటం జరిగింది. ఈ శ్రీనిధి పథకంలో వచ్చేసి అప్పట్లో ఏంటంటే 40 నుంచి 60 సంవత్సరాల వాళ్ళకే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే 18 నుంచి 50 సంవత్సరాల వాళ్లకు పెట్టడం జరిగింది. అప్పటికి ఇప్పటికి బడ్జెట్ కూడా చాలా పెరిగింది. అంటే మనకు నెలకి 1500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. ఈ 18 నుంచి 50 సంవత్సరాల వరకు ఎంతమంది ఉంటారు కానీ అంతమందికి కూడా ప్రభుత్వం ఇవ్వలేరు కాబట్టి ప్రభుత్వం అయితే కొన్ని రూల్స్ అయితే పెడుతుంది. ఈ 1500 అందరికీ ఇవ్వట్లేదు, కొంతమందికే ఇస్తున్నారు. ముఖ్యంగా వచ్చేసి కేవలం పెళ్ళైన వాళ్ళకే అనుకుంటున్నారేమో, పెళ్లి కాని వారికి కూడా ఇస్తారు. మనకి ఈ 18 సంవత్సరాలకే ఇస్తారా? కొంతమంది అయితే 16 సంవత్సరాలకే పెళ్ళైంది, అలాంటి వాళ్ళకైతే ఇవ్వరు. కొంతమందికి 17 సంవత్సరాలకి పెళ్ళి అవుతుంది, 18 సంవత్సరాలకి అయినా కూడా ఇవ్వరు. 19వ సంవత్సరం అనేది మనకి స్టార్ట్ అవ్వాలి. 19 సంవత్సరం అడుగుపెట్టిన వాళ్ళందరికీ కూడా ఈ 1500 రూపాయలు అయితే ఇస్తారు. అలానే మనకు వచ్చేసి ఈ ఆశా వర్కర్లకి 10,000 రూపాయలు జీతం తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తారా అంటే వాళ్ళకి ఇవ్వరు. ఆ అప్డేట్ కూడా వచ్చింది. అలానే అంగన్వాడీ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళకు ఉద్యోగస్తులే కాబట్టి వాళ్ళకు కూడా రాదు. అంగన్వాడీ ఆయాలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా రాదు. ఇక నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు డ్వాక్రా మహిళలకు ఖచ్చితంగా వస్తుంది. డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వస్తుంది. డ్వాక్రాలో పనిచేసేటటువంటి వారందరూ కాదు, మళ్ళీ వివిఓలు, ఏఎన్ఎంలు, ఏఓలు వీరందరూ ఉంటారు కదా, వాళ్ళకైతే రావు. పెన్షన్దారులు ఉంటారు కదా, 4,000 రూపాయల పెన్షన్ వచ్చే వాళ్ళకు వస్తుంది. అలానే 6,000, 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. దీని గురించి ఏంటంటే ఆల్రెడీ ప్రభుత్వం అయితే విధి విధానాలను రూపొందిస్తూ ఉన్నారు. ఈ మధ్య చాలామందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళ ఫోటో తీస్తున్నారు. అప్పుడే మీరు ఈ పథకానికి ఎలిజిబులా కాదా అనేది కూడా ఎక్కువ శాతం మంది మనకి పూర్ పీపుల్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి బాగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా చూస్తారు. ఈ 1500 రూపాయలు పొందాలంటే ముఖ్యంగా మనకి ఏంటంటే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రావాలంటే మనకి ఎలాంటి 6 దశల ధృవీకరణ ఉంటుంది కదా, అదనేది ఉండకూడదు. 6 దశల ధృవీకరణ అంటే 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు రావటం, 4 చక్రాల వాహనం కలిగి ఉండటం, అలానే ప్రభుత్వ ఉద్యోగులై ఉండటం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండటము, ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ని తీసుకునే వాళ్లకు, పట్టణాల్లో అయితే 1000 చదరపు అడుగుల కన్నా భూమి ఎక్కువగా కలిగి ఉండటం, అలానే మనకి భూములు పల్లెటూరులో అయితే మట్టా మాగాని కలిపి 13 ఎకరాల కన్నా ఎక్కువగా ఉండటం, ఇవన్నీ కూడా వీటి కిందకే వస్తాయి. ఇవన్నీ లేని వాళ్ళకే ఈ 1500 ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే మనకు ఈ డీటెయిల్స్ అయితే ఏమీ లేదు, ఆధార్ అప్డేట్ ఉంటుంది కదా మనకు, అవన్నీ కూడా అప్డేట్, వాళ్ళ ఆధార్ లింక్ అయినవి అన్నీ కూడా డీటెయిల్స్ వస్తాయి. మనల్ని ప్రత్యేకించి వచ్చి ఏమీ చెక్ చేయరు. ఈ మధ్య ఇంటింటికి అందరూ అప్లికేషన్ అంతా కూడా ప్రభుత్వం దగ్గర ఉంది, మీరు ఏమీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా మనకు రేషన్ కార్డు ఎవరు అనేది, ఎవరికి ఉంది ఎవరికి లేదనేది ప్రభుత్వం తెలుసు కాబట్టి వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేయటం జరుగుతుంది. అయితే ఇక బ్యాంక్ అకౌంట్కి విషయానికి వస్తే ఒకటైతే అడుగుతారు ఖచ్చితంగా సచివాలయ అధికారులు వచ్చి మిమ్మల్ని బ్యాంక్ బుక్ జిరాక్స్ అడుగుతారు. అప్పుడు మీరు ఇచ్చేటప్పుడు ముందుగానే చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్లో పేరు ఆధార్ల పేర్లో ఉన్నాయి సరిగా ఉన్నాయా లేదా, మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉందా లేదా. ఎన్పిసిఐ లింక్ అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబరు లింక్ అయి ఉండటాన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. అది ఖచ్చితంగా ఉంటేనే మీకు డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ఇదే కాదు, ఏ పథకం నుంచి వచ్చే డబ్బులు పడాలన్నా ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండాలి, లేకపోతే డబ్బులు పడే అవకాశం ఉండదు. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి, లేదా కొత్త అకౌంట్ ఓపెన్ చేయండి. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఏంటంటే చక్కగా మీకు ప్రతి ఒక్కటి కూడా కొత్తగా అవుతుంది ఎన్పిసిఐ లింకు ప్రభుత్వంది కాబట్టి మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు విడుదలైన వెంటనే కూడా మీ అకౌంట్లకి జమ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయటం. చాలామంది తల్లికి వందనం డబ్బులు పడినప్పుడు చెప్తే చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేశాక వాళ్ళందరికీ కూడా డబ్బులు జమ అవ్వడం జరిగింది. అలా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మనకి ప్రతి నెల కూడా 1500 రూపాయలు అనేది ఇస్తారు రేషన్ కార్డుదారులకు. 7 రకాల సరుకులు అలానే మనకి చీరలు కూడా ఇవ్వబోతున్నారు. 7 రకాల సరుకులు వచ్చి కందిపప్పు, గోధుమ పిండి, శనగలు, నెయ్యి, బెల్లం, చక్కెర, ఇవన్నీ కూడా మనకు 7 రకాల సరుకులు అయితే ఇస్తారు. ఈ విధంగా అన్నీ కూడా అప్డేట్ చేసుకొని ప్రతి ప్రూఫ్ కూడా రెడీగా పెట్టుకోండి. ఇది రేషన్ కార్డుదారులకు మహిళలకు సంబంధించిన భారీ శుభవార్త. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.